హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు పిల్లలిద్దరికీ తల అయితే తీపిచ్చిపోతున్నాము. వీరభద్ర స్వామి గద్దె దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో చాలా అంటే చాలా సింపుల్గా అయితే ఇలా రెడీ అయిపోయాము. సో పిల్లలిద్దరికీ కూడా కొత్త బట్టలు అయితే వేసేసాము. సో మార్నింగ్ నుంచి లేచిన దగ్గర నుంచి వర్క్స్ అయితే కంటిన్యూస్గా జరుగుతూనే ఉన్నాయి. సో అవి కూడా మీతో షేర్ చేస్తాను. సో చూసేయండి, అక్కడికి వెళ్ళిన తర్వాత మీతో మొత్తం షేర్ చేస్తాను. పాపకు వచ్చేసి కాటన్ ఫ్రాక్ అయితే వేసాను. కార్తిక్ వచ్చేసి కొంచెం ప్యాంట్ అండ్ టీ షర్ట్ అయితే తీసాను. ఇప్పుడైతే స్టార్ట్ అవబోతున్నాము. వెళ్ళిన తర్వాత మొత్తం మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి నిన్న నైట్ నీట్గా అయితే కల్లాపు చల్లేసి ముగ్గులు అయితే పెట్టేశాము. నేను వాకలు తుడిచాను, అత్తయ్య కల్లాపు చల్లింది. అండ్ అలానే నేను ముగ్గులు కూడా పెట్టేశాను. చాలా నవ్వుకుంది అత్తయ్య. ఎందుకు అత్తయ్య ఇలా నవ్వుతున్నావు అంటే, సేమ్ నాకు వచ్చిన ముగ్గులే నువ్వు కూడా పెడుతున్నావు, ఇద్దరం ఒకలాంటి వాళ్ళమే దొరికాము అని చెప్పేసి కొంచెం ఎంట్రన్స్లో అయితే మంచిగా ఏడు చుక్కల ముగ్గు అయితే పెట్టాను. నాకు వచ్చింది ఇది ఒకటే. ఐదు చుక్కల ముగ్గు కూడా వచ్చండోయ్, మళ్ళీ ఇది ఒకటే అనుకుంటారు. అండ్ అలానే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే లేచాను. లేచి లేవగానే హెడ్ బాత్ చేసేసి ముందుగా తీపిది పరమాన్నం అయితే వండేస్తున్నాను గద్దె దగ్గరికి పట్టుకెళ్ళడానికి. సో బెల్లం గారెలు కూడా అండ్ అలానే పులిహోరకి కూడా రెడీ చేసేస్తున్నాను. మళ్ళీ ఎండ ఎక్కువ పడితే వచ్చిన తర్వాత వంట చేసుకోలేము కదా అని చెప్పేసి సో పొటాటో కర్రీ కూడా ప్రిపేర్ చేసేసాను. పిల్లలు అయితే లేవలేదు, వాళ్ళతోనే పని ఉంది మనకి, హెడ్ బాత్ చేపించాలి ఇద్దరికి. అందుకని చెప్పేసి పిల్లలు లేచే వరకు మనం ఈ వర్క్స్ కానిద్దామని చెప్పేసి నేను చింతపండు గుజ్జు కూడా నీట్గా తీసుకుని పెట్టుకున్నాను. ఆనియన్స్ అవి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా డైలీ రొటీన్ వ్లాగ్ తెలిసిందే కదండి, కొంచెం పల్చగా పప్పుచారు కూడా పెడదాము అని చెప్పేసి సో బియ్యం కూడా నీట్గా వాష్ చేసేసుకున్నాను. ఈలోపు నాన్నమ్మ గారు లేచారు, పప్పు అది నీట్గా వాష్ చేసేసి ఇచ్చేసారు. సో పరవన్నం అయితే అయిపోయింది, ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది, కర్రీ పులిహోర కూడా ప్రిపరేషన్స్ అయితే అయిపోయాయి. సో ఇప్పుడు వచ్చేసి మేము గారెలు అయితే వేయబోతున్నాము. అత్తయ్య బాగా వేస్తుంది కదా అని చెప్పేసి గారెలు ఒకటి అత్తయ్య వేశారు, మిగతాదంతా మేము చేసేసాము. పల్లీలు కూడా స్పెషల్ కదా పులిహోరకి. అండ్ అలానే సాంబార్కి ముద్దపప్పుకి పప్పు కూడా నానపెట్టేసుకున్నాను. సో ఈజీగా ఒక్క చేత్తోనే మనం ఒక వన్ అవర్లో ఎన్ని ఐటమ్స్ అయినా చేసేయచ్చండి. ఈలోపు పిల్లలు కూడా లేచారు, పిల్లల్ని కూడా ఫ్రెష్ చేపించేసాను. అండ్ పులిహోర చేయడానికి రెడీ చేసేస్తున్నాను. చింతపండు గుజ్జు రైస్లో వేసేస్తున్నాను. అంతకన్నా ముందు కొంచెం సాల్ట్, పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వేసేసుకుంటే టేస్ట్ అనేది రెండింతలు అవుతుందండి.
ఆ తర్వాత తాలింపు కూడా పెట్టేసుకుంటున్నాను. ఎక్కువ ఆయిల్ వేయడం వల్ల ఈ summer లో ఎక్కువ దాహం వేసేస్తుందని చెప్పేసి కొంచెం ఆయిల్ అయితే వేసాను. శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు ఇవన్నీ, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు అన్నీ వేసేసాను. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాను. తర్వాత వచ్చేసి పరవన్నం, బెల్లం గారెలు, నార్మల్ గారెలు ఒక చోట అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఎలానో ఇది కూడా రెడీ అయిపోయింది కదా అని చెప్పేసి ఇది కూడా దేవుడి దగ్గరికి అయితే తీసుకెళ్ళాము. త్రీ ఐటమ్స్ అవుతాయని చెప్పేసి. బట్ చాలా సింపుల్గా, చాలా నీట్గా మన కిచెన్ చెక్కు చెదరకుండా వంట అనేది ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎవరో ఒకరికి ఏదో ఒక టిప్ యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి పరవన్నం, బెల్లం గారెలు ఒక చోట అయితే పెట్టేశాము. అండ్ అలానే చప్పడి గారెలు కూడా ఒక డబ్బాలో పెట్టేశాము. కర్రీ కూడా అయిపోయింది. అండ్ అలానే స్టోరేజ్ చేసుకోవాలంటే మనకి మందార పూలు వన్ వీక్ వరకు నిల్వ ఉంటాయి. అది కూడా సపరేట్ వీడియో అనేది పెడతాను. సో పువ్వులు కూడా అవన్నీ కావాల్సినవి ఆకులు, చెక్కలు, కొబ్బరికాయలు, తాంబూలం అండ్ అలానే స్వయం పాకం ఇస్తాం కదా, అవన్నీ కూడా ఒక చోట అయితే కవర్లో పెట్టేసుకున్నాను. అరిటాకులు, గద్దె దగ్గరకు తీసుకెళ్లాల్సిన బట్టలు, పిల్లలిద్దరు చాక్లెట్స్ అయితే తింటున్నారు. సో వాళ్ళని ఏడిపించడం ఇష్టం లేక ఇచ్చేసాను. అండ్ అలానే ఇప్పుడైతే స్టార్ట్ అవబోతున్నాము. వెళ్ళిన తర్వాత మొత్తం మీతో షేర్ చేస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇచ్చే ఒక లైక్ మరికొంతమందికి మోటివేట్ అవుతుంది. ఫైనల్లీ గద్దె దగ్గరికి అయితే వచ్చేసాము. వీరభద్రుడు స్వామి గద్దె. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆవిడ కొంచెం పని మీద బయటకు వెళ్ళారంట. సో కొంతసేపు కూర్చున్నాము. కూర్చున్న తర్వాత మేము మొత్తం అంతా స్టార్ట్ చేసాము. ఇప్పుడు వచ్చేసి నేను దేవుడికి దండం కూడా పెట్టుకుంటున్నాను. అండ్ అలానే తల తీయించేటప్పుడు వీరభద్రుడు స్వామి గద్దె విభూది పండు కంపల్సరీ ఇవ్వాలంట. ఆవిడ ముందు రోజు వెళ్ళి కనుక్కుంటే చెప్పారు. అండ్ అలానే అక్కడ తీసుకెళ్ళినవి కూడా ఒక చోట అయితే పెట్టేశాను. ఒక పీట ఇచ్చింది ఆవిడ. ఒక పీట మీద వైట్ టవల్ వేసి ఒక ఐదుగురు అక్షింతలు అయితే వేసేసి స్టార్ట్ చేసేసారు. అండ్ అలానే లాస్ట్ ఇయర్ ఇదే రోజుల్లో చక్కగా ఫస్ట్ పుట్టి వెంట్రుకలు అయితే తీపిచ్చాము విజయవాడలో. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ తిరుపతి, థర్డ్ వచ్చేసి వీరభద్ర స్వామి గద్దె దగ్గర అయితే తీపించాము. అక్కడ ఇక్కడ అని ఏం అనుకోలేదు, బట్ అత్తయ్య కోరిక ఇక్కడ తీపించాలని చెప్పేసి ఎలానో ఉన్నాం కదా, summer కూడా స్టార్ట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇప్పుడైతే ఇచ్చేసాము. ఏదైనా మనం ముందు నుంచి అనుకుంటే అస్సలు జరగదండి. యాక్చువల్లీ ఈ తల మొన్న మండే తీపిచ్చాలి, త్రీ టైమ్స్ వెళ్ళాం, త్రీ టైమ్స్ కూడా అవ్వలేంది, ఈ రోజు అయితే అయ్యింది. సో చూడండి, కంటిన్యూ the vlog.
మా వాగ్దేవి అయితే వాళ్ళ అన్నయ్యని చూస్తూనే ఉండిపోయింది. నెక్స్ట్ నాకు కూడా తీసే తీపిస్తారేమో వీళ్ళు అని చెప్పేసి. బట్ నెక్స్ట్ దానికి కూడా తీపిచ్చేసాం. ఫస్ట్ దానికి తిరుపతిలో తీపిచ్చాం కదా, ఇప్పుడు సెకండ్ కూడా దానికి ఇక్కడ తీపించేస్తున్నాం. థర్డ్ వచ్చేసి ఇంకా ఏమనుకోలేదు. నెక్స్ట్ పాపను కూడా కూర్చోబెట్టాం. బట్ ఒళ్ళో కూర్చోబెట్టుకోమన్నారు. వాళ్ళ తాతగారికి తను అంటే చాలా ఇష్టం. సో మావయ్య ఒళ్ళో కూర్చోబెట్టుకుని తీపించుకున్నారు. ఎలానో దగ్గర అయితే ఉన్నారు కదా అని చెప్పేసి. అత్తయ్య అయితే రాలేదు. అత్తయ్య నేను బాబాయ్ కూడా అనుకోకుండా వచ్చారు. సో సో ఫైనల్లీ అలా జరిగిపోయింది. అనుకోకుండానే కదండి మనకు అన్ని పనులు అవుతాయి. సో ఏడుస్తుందేమో అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఫస్ట్ టైం ఏడవలేని పాప సెకండ్ టైం ఎలా ఏడుస్తుంది చెప్పండి. ఫస్ట్ టైం కూడా చాలా చక్కగా కుదురుగా తీపించుకుంది. నెక్స్ట్ టైం కూడా అంతే బాగా తీపించుకుంది. థర్డ్ వచ్చేసి వాగ్దేవికి ఎక్కడ మొక్కుకోలేదు. బట్ ఆ టైంకి ఎక్కడ కుదిరితే అక్కడ అని చెప్పేసి ఫైనల్లీ గుండె అయిపోయింది. ఇద్దరికి అక్కడే స్నానాలు చేపించేసి ఫ్రెష్ చేపించేసాను. మళ్ళీ కొత్త బట్టలు వేసాను. తీపిచ్చేటప్పుడు కూడా కొత్త బట్టలు వేసాను. సో ఇప్పుడు కూడా నెక్స్ట్ వచ్చేసి కొత్త బట్టలు వేసాను. ఎంత నున్నగా ఉన్నాయంటే గుండెలు రెండు, నిజంగా నిజంగా హాయిగా ఉంటుంది వాళ్ళకి. మా మమ్మీ ఇంత మంచి పని ఇప్పుడు చేసింది అని చెప్పేసి. బట్ summer ఈ త్రీ మంత్స్ కొంచెం పర్వాలేదు, వాళ్ళకి చిరాకు అది రాకుండా ఉంటుంది. మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత బాగుంటాయి. ఒకరి గుండెలు ఒకరు చూసుకుని నవ్వుకుంటున్నారు. వాగ్దేవి అయితే వాళ్ళ అన్నయ్య వెనకాలే పరిగెడుతుంది. బట్ ఎనీవేస్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అక్కడ ఒక చోట మేము తీసుకెళ్ళినవన్నీ బట్టలు, వివిధ పండు, అరటిపళ్ళు, స్వయం పాకం ఇవన్నీ కూడా ఒక చోట అయితే పెడుతున్నారు. ఇంకొక చోట అరిటాకు వేసి గారెలు, పరవన్నం, పులిహోర ఇవన్నీ కూడా పెట్టేస్తున్నారు. చాలా ఎక్కువ పువ్వులు కూడా తీసుకెళ్ళాం. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి మామయ్య, అత్తయ్య, నేను, కార్తిక్ మేమందరం కూడా కొబ్బరికాయలు అయితే కొట్టేసాము. కొట్టిన తర్వాత చక్కగా పూజ చేశారు ఒక టెన్ మినిట్స్ దాకా. ఈలోపు వాగ్దేవిని అయితే అస్సలు ఆఫ్ చేయలేకపోయామండి. నిజంగా తెలిసిన ప్లేస్ లాగా మొత్తం అంతా తిరిగేసింది పాప అయితే.
కార్తీక్ కూడా నేను కొడతానమ్మా కొబ్బరికాయ అని చెప్పేసి అన్నాడు. బట్ వాడి చేతికి తగిలిందని చెప్పేసి నాకైతే వదిలేశాడు. అండ్ అలానే నేను కట్టుకున్న శారీస్ చాలామంది బాగున్నాయి అంటున్నారు. ఇవన్నీ కూడా మమ్మీ సెలెక్షన్స్ అనండి. మమ్మీ నా పెళ్ళికి తీసిన శారీసే. సో మళ్ళీ ఇప్పుడైతే యూస్ చేస్తున్నాను ఎక్కువ. అండ్ అన్నీ కూడా వర్క్ శారీస్ అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి అంటున్నారు ఇక్కడ కూడా. అండ్ అలానే జ్యువెలరీ కూడా చాలా బాగా పెట్టుకుంటున్నావు, ఎప్పుడు ఎలా రెడీ అవ్వాలో అలా రెడీ అవుతున్నావు అంటున్నారు. సో చాలా thanks అండి అందరికీ. అండ్ అలానే కొబ్బరికాయలు గాజులు కూడా ఇచ్చారు అమ్మవారివి అక్కడ. సో వాగ్దేవి చూసారా, ఆవిడే పులిహోర అయితే పెట్టారు ప్రసాదం కింద. కార్తిక్ అండ్ వాగ్దేవి కూడా కొట్టుకుంటున్నారు ప్లేట్ కావాలని చెప్పేసి. ఆఖరి కార్తిక్కి అరిటాకులో పెట్టేసి పాపకి ఇచ్చేసాను. ఇక్కడ చూసారు ఎన్ని టవల్స్ బట్టలు, నిజంగా చాలామంది అయితే వచ్చారండి ఇవాళ. మొన్న మండే కూడా అసలు ఖాళీ లేదు. సో త్రీ టైమ్స్ అందుకే వెనక్కి వచ్చేసాము. ఇప్పుడైతే ఫైనల్లీ అయిపోయింది. ఫ్లవర్స్ కూడా కొంచెం పెట్టేసుకుని వచ్చేసాము. కార్తిక్ అయితే తింటున్నాడు. ఫైనల్లీ ఇప్పుడు ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. వాళ్ళ నానమ్మ డబ్బులు అయితే ఇచ్చారు వాగ్దేవికి కార్తిక్కి, ఏమన్నా తీసుకోండి అని చెప్పేసి వచ్చేసేటప్పుడు. సో ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. వీడియో నచ్చితే చివరిలో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇక్కడితో వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నాను. కొంచెం లంచ్ చేసేసి పడుకోవాలి. మార్నింగే వంట కూడా అయిపోయింది కదా, చాలా ఫ్రీగా అయితే ఉన్నాము. నైన్కి వెళ్ళాం మేము. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అయితే అవుతుంది. సో చక్కగా పనులు కూడా అయిపోయినాయి. ఇక్కడ అక్కడ పెట్టేసి ఫుల్గా పడుకోవాలి. అత్తయ్య వాళ్ళు కూడా వస్తారు, చిన్న అత్తయ్య వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చిన తర్వాత అందరం కలిసి భోజనాలు చేసేయాలి. అండ్ అలానే కొంచెం ఎలక్ట్రికల్ వర్క్స్ కూడా ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేసేసుకుంటే హ్యాపీగా ఉండొచ్చు. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching my.